సరే, ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రేమను గురించి ఈ రోజు పండుగలు చేస్తున్నారు కదా, బిద్దత్ పనులు చేస్తున్నారు కదా. ప్రవక్త ఎడల సహాబాకున్న ప్రేమ మనకుందా? ప్రవక్త గారు వజూ చేస్తున్నారు, నీళ్లు పట్టుకొని ముఖాలకు పూసుకుంటున్నారు, తాగుతున్నారు నీళ్లు పట్టుకొని. ప్రవక్త గారు అడిగారు, ఏంటయ్యా ఎందుకు చేస్తున్నారు ఇట్లాగా? ప్రవక్త గారు, మేము ఈ నీటి నుండి బర్కత్ను తీసుకుంటున్నాం, శుభాన్ని తీసుకుంటున్నాం. ప్రవక్త Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, లా తఫల్, ఇలా చేయొద్దు. బర్కత్ ఉంది నిజంగా ఆ నీటిలో, ఆయన చెమటలో, అయినా కూడా ప్రవక్త గారు ఏమన్నారు, అలా చేయొద్దు. నిజంగా మీకు నా ఎడల ప్రేమ ఉంటే, నిజంగా నా ఎడల ప్రేమ ఉంటే ప్రవక్త గారి పేరు వస్తే అని చెప్పి ఇట్లా పెట్టుకోవడం కాదు, అది కాదు ప్రేమ అంటే నిజమైన ప్రేమ. ప్రవక్త గారు అంటున్నారు, నన్ను అనుసరించండి, నేను చెప్పిన పనులు చెయ్యండి, అబద్ధం చెప్పకుండా సత్యం మాట్లాడండి. అది మా వల్ల కాదు. అబద్ధం చెప్పి వడ్డీలు తీసుకొచ్చి ఆ డబ్బులతో ప్రవక్త పేరు మీద మీలాద్ చేస్తారు, అది ప్రేమ? ప్రవక్త గారు చెప్పారా?